डालो नहीं डालो हाँ, खड़ो खड़ो।
జిల్లా RAYACHOTY ప్రజలకు నమస్కారాలు. జిల్లా డిస్టిక్ ఉమెన్స్ జనరల్ సెక్రటరీగా నాకు నమ్మి నియమించిన మన వై మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన RAYACHOTY ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి నా ధన్యవాదములు. అలాగే మన ఫయా వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాన్ గారికి మరియు మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ ఖాన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు ఉమెన్స్ జనరల్ సెక్రటరీగా పదవి రావడం మన వైఎస్ వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాన్ గారికి మరీ మరీ ధన్యవాదములు. ఆయన చెప్పిన పార్టీ కోసం ఎప్పుడైనా సరే కష్టపడతానని చెప్తున్నాను. టీమ్ లీడర్ అందరం కలిసి మేము ఈ పని చేస్తాం. పార్టీ కోసం ఎప్పుడైనా సరే పార్టీ అభివృద్ధి కోసం ఏదైనా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎలక్షన్లో ys R C P తరఫు నుంచి కృషి చేసి కృషి చేసి గెలిపిస్తాము. అలాగే ఆయన అందించిన పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకు తీసుకుని పోయి స్పష్టంగా చూపించి మరీ గెలిపించుకుంటాము.